మాట్లాడుతుంటే సహించే శక్తి నాకు లేదు. ఇన్నాళ్ళు మీరు చూపిన అభిమానానికి కృతజ్ఞుణ్ణి.
ఇది ఏమి రాజ్యమురన్నో, చూడబోతే రెండు కళ్ళు పోతుండా. ఇది ఏమి రాజ్యమురన్నో అన్న, ఇది ఏమి సోజ్యమురన్నో, ఎటు చూసినా కరువు కాటకమంటండ్రు. ఇది ఏమి సోజ్యమురన్నో. మారాజు దేవుళ్ళు స్వరాజ్యమిచ్చిండ్రు, పదుగుర్ని చక్కంగా బతకమని చెప్పిండ్రు. మాయగాళ్ళొచ్చిండ్రు, మంత్రాలే పెడతండ్రు, బువ్వ పెట్టామంటే బూడిద పెడతండ్రు. ఇది ఏమి రాజ్యమురన్నో, చూడబోతే రెండు కళ్ళు పోతుండాయి. ఇది ఏమి రాజ్యమురన్నా. ప్రాజెక్టులంటారు, బండ పెడుతుంటారు, టెంకాయ కొడతారు, ట్రంకు రోడ్లంటారు, కదిపితే కస్సు బుస్ అంటారు, మళ్ళీ బస్సు రేట్లు పెంచుతుంటారు. సమ్మె గిమ్మె కూడదంటారు, వాళ్ళు రోడ్ల మీదే బండుకుంటారు. ఎదురాడే మనుషుల్ని ఎన్కౌంటర్ అంటారు, లాకప్పులో పెట్టి ప్రాణాలే తీస్తారు. ఇది ఏమి రాజ్యమురన్నో, చూడబోతే రెండు కళ్ళు పోతుంటాయి. ఇది ఏమి రాజ్యమురన్నో అన్నా. కాళ్ల దండం పెడితే కావలసిందిస్తారు, ఎదురాడకుంటేనే పదవుల్లో పెడతారు. అధికారాలేవి నీకివ్వరు, అసలు ఏ పని నిన్ను చెయ్యనివ్వరు. సింగిల్ విండో పెట్టుకుంటారు, వాళ్ళు సింగులుగానే తింటా ఉంటారు. బుద్ధి లేని పనులు చేస్తారు, మళ్ళా బుద్ధ దేవుడి బొమ్మ పెడతారు. ఇది ఏమి రాజ్యమురన్ను, చూడబోతే రెండు కళ్ళు పోతుండాయి. ఇది ఏమి రాజ్యమురన్ను అన్నా. Kota బియ్యంతోటి కోట్లు గుంజేస్తారు, సారా పాటలు పెట్టి శాంతం మింగేస్తారు. ఉద్యోగం ఎవడన్నా అడిగిండా ఆణ్ణి సారా కొట్టే పెట్టమంటారు. మోటారు సైకిలు కొన్నాడా ఆణ్ణి లైఫ్ ట్యాక్సు కట్టమంటారు. కొన్న బండుండేది కొన్నాళ్లే గాని ట్యాక్సు కట్టేయాలా నూరేళ్ల దాకా. ఇది ఏమి రాజ్యము రన్నో, చూడబోతే రెండు కళ్ళు పోతుంటాయి. ఇది ఏమి రాజ్యము రన్నా అన్నా.
పల్లెల్ని దోస్తారు, పట్నాల్లో పెడతారు, ఊరూరా తిరిగేసి వాగ్దానాలిస్తారు. చెప్పింది చెయ్యలేదంటివా ఆ పయ్యోడి సెలవు లేదంటారు. నీళ్ల కరువేందని అంటివా ఆ పయ్యోడు ఆపేసిండంటారు. పయ్యోణ్ణి తిడతారు, కిందోణ్ణి తిడతారు, గురువింద గింజలే తమ మచ్చాలెరుగారు. ఇది ఏమి రాజ్యము రన్నో, చూడబోతే రెండు కళ్ళు పోతుండాయి. ఇది ఏమి రాజ్యము రన్నా. ఖజానా సొమ్మేమో కాజేస్తూ ఉంటారు, పనులు చెయ్యమంటే పైసలు లేవంటారు, కోర్టుకు ముద్దాయిలవుతారు, మళ్ళా కోర్టు ధిక్కారాలే చేస్తారు. న్యాయాన్ని మంట పెడుతుంటారు, మళ్ళా నీతి కబురులు చెప్తా ఉంటారు. ఈ గడ్డి తినే బుద్ధి ఉండగా ఆ గద్దె మీదుంటేనే దండగా. ఇది ఏమి రాజ్యము రన్ను, చూడబోతే రెండు కళ్ళు పోతుండాయి. ఇది ఏమి రాజ్యము రన్ను అన్నా.
ఇంతవరకు మీ ప్రభుత్వంలో అసమ్మతివాదులు ఉన్నారు తప్ప దేశాన్ని దోచే అవినీతి పరులు లేరు. ప్రస్తుతం వాళ్ళు కూడా మీ పార్టీలో ఉన్నారనిపిస్తుంది. మీరేమంటారు?
నో, నేను అందుకు అంగీకరించను.
ఈ రాష్ట్రంలో ఒక ప్రాంతం ప్రభుత్వాధీనంలో లేదని, ఆ ప్రాంతానికి దశకంఠరావే ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారని తెలుస్తోంది. దీని మీద మీ వ్యాఖ్యానం?
నాకు తెలిసి అలాంటిదేం జరగలేదు.
మీకు తెలియకుండా జరగచ్చుగా.
ఆల్ రైట్, అమెరికా నుంచి తిరిగి రాగానే అక్కడ ఏం జరుగుతుందో కూలంకషంగా తెలుసుకుంటాను.
దశకంఠరావు గారంటే మీకు భయమని, ఆయన మీరు కాదంటే పార్టీ చీలిపోతుందని కొంతమంది అనుకుంటున్నారు. మీరేమంటారు?
మా పార్టీ ప్రజాసేవకే అంకితమైన పార్టీ. ఆ ప్రజల అభిమానంతోనే తిరిగి అధికారంలోకి వచ్చాం. పార్టీని, అధికారాన్ని స్వప్రయోజనాలకు వినియోగించుకుంటే పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా నేను సహించను. అమెరికా నుంచి రాగానే ఎంక్వైరీ కమిటీ వేస్తాను. మీరు చేసిన అభియోగాలు రుజువైన పక్షంలో దశకంఠరావు మీద తప్పకుండా డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాను. I am prepared even to suspend him from the party. That's all.
America నుండి వచ్చాక నా మీద క్రమశిక్షణ చర్య తీసుకుంటావా ముసలి పీనుగా? రేయ్, అమెరికా నుండి నువ్వు పీనుగై తిరిగొత్తావు. నా భాష నీకు అర్థమైందనుకుంటాను.
ఇదిగో పాత్రుడు, నువ్వు చీఫ్ మినిస్టర్ గారికి చాలా విశ్వాస పాత్రుడు అని, ఇరవై ఏళ్ల నుంచి ఆ ఇంట్లోనే ఉంటున్నావని మన మినిస్టర్ గారికి చెప్పాను. నాకు కూడా చాలా విశ్వాస పాత్రుడు అని, నేనేం చెప్పినా చేస్తావని, అవసరమైతే ఎవడి పేణం తీసేయమన్నా తీసేస్తావని, నేను చెప్తే నీ పేణం కూడా తీసుకుంటావని మన మినిస్టర్ గారికి చెప్పాను. మన మినిస్టర్ గారి పట్ల కూడా విశ్వాసంగా ఉండి ఇదిగో ఎప్పుడు తిరిగి దొరికితే అప్పుడు చీఫ్ మినిస్టర్ గారు అమెరికాలో ఉండగా ఆయన తాగే పాలల్లో నీళ్ళల్లో దేంట్లో కలుపుతావో నాకు తెలీదు, కలిపేసి చంపేసి నీ విశ్వాసాన్ని ప్రకటించుకో. పాత్రుడు అని పేరు నిలబెట్టుకో. ఇదిగో దీంట్లో లక్ష రూపాయలున్నాయి, అవి పట్టుపో. నువ్వు అక్కడ పని చేసేసాక ఇక్కడ మీ ఆవిడికి లక్ష రూపాయలు ఇచ్చేస్తాను, సరేనా? గుర్తు పెట్టుకుని మరీ చేసి.
ఏటే చీఫ్ మినిస్టర్ వచ్చేస్తున్నారా? ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకున్నారా? ఇక్కడ అందరూ బాగానే ఉన్నారే, ఎవ్రీబడి హ్యాపీ. సరే సరే, నా భాష నీకు అర్థం కానట్టుంది కానీ పిచ్చి దొరతో మాట్లాడు.
రేయ్, నేను చెప్పినట్టు చేయకుండా ఆడిని ఇక్కడికి పేణాలతో తీసుకొచ్చావంటే ఇక్కడ నీ పేణాలుండవు. నువ్వు ఉన్నా లేకపోయినా నీ పెళ్ళాం బిడ్డల పేణాలుండవు, అంతే. ఒరేయ్, అక్కడి నుంచి చీఫ్ మినిస్టర్ రాకూడదురా, చీఫ్ మినిస్టర్ సెవెన్ రావాలిరా పెట్లో. అర్థమైందా?
వడ్డించు.
అలాగే సార్.
నిలబడే ఉన్నావే, వెళ్ళి పని చూసుకో.
వెళ్తానులేండి. ముందు మీరు భోజనం చేయడం చూసి ఆ తర్వాత అవసరం అనుకుంటే వెళ్తాను.
What nonsense you talking? Rascal, ఇందులో ఏం కలిపావురా? విషయం.
నేత మన ప్రియతమ ముఖ్యమంత్రి, ఏ ముక్క చెప్పాలన్నా నాలిక తడబడుతోంది తప్ప ఒక్క ముక్క కూడా చెప్పలేకపోతున్నాను. చిన్నప్పుడు మా అమ్మ పోయినప్పుడు నెల తిరగకుండా ఇంకో అమ్మ వచ్చేసింది నాకు. చిన్నప్పుడు మా నాన్న పోయినప్పుడు నెల తిరగకుండా ఇంకో నాన్న వచ్చేశాడు నాకు. కానీ ఈ ముఖ్యమంత్రి పోయిన తరువాత నెల తిరగకుండా ఇంకో ముఖ్యమంత్రి మనకు వస్తాడా? రాడు. నేను మైకు పట్టుకుని బయటికి చెప్పుకుంటున్నాను, మీరంతా గుండె పట్టుకుని లోపల చెప్పుకుంటున్నారు. ఇలాంటి చీఫ్ మినిస్టర్కి నేను బతుకుండగా దహన సంస్కారాలు చేసే కర్మ నాకు పట్టినందుకు యాక్టింగ్ చీఫ్ మినిస్టర్గా నేను మిక్కిలి బాధపడిపోతున్నాను. వారి ఆత్మ ప్రశాంతంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీరంతా సైలెంట్గా ఉంటే మరో కార్యక్రమం మొదలెడదాం.
ఆగండి, దహన సంస్కారం జరగడానికి వీల్లేదు.
ఏ పాతి పెట్టాలా?
కాదు, పోస్ట్ మార్టం చేయాలి.
పోటు మాటమా? దేనికి?
మీరు చేస్తున్నది అంత్యక్రియలు కాదు, హత్యాక్రియలు గనుక.
హత్యాక్రియలా? అదేటి?
ముఖ్యమంత్రి గారు చనిపోలేదు, విషప్రయోగంతో చంపబడ్డారు. ఇది పచ్చి నిజం. ఆయన అమెరికా వెళ్ళిన తర్వాత ఈ దశకంఠరావు చేతిలో రాష్ట్రం అమ్ముడుపోతుందని తెలిసి తన పర్యటన సగంలోనే ముగించుకుని రావాలనుకున్న ముఖ్యమంత్రిని అక్కడే విషప్రయోగం చేసి చంపారు.
కాదు, అది అబద్ధం. ఇదొక కట్టుకథ. మంత్రి గారి కారణంగా ఉద్యోగం పోయిందని ఆయన మీద ఉన్న పాత కక్షలతో ఆయన అల్లరపాలు చేయాలని పన్నిన కొత్త పన్నాగం. అతని మాటలు నమ్మకండి. మీ పని మీరు కానివ్వండి.
కాదు, నిజం. పోస్ట్ మార్టం చేస్తే నిజం మీకే తెలుస్తుంది.
రాష్ట్రాన్ని కాపాడవలసిన పోలీస్ అధికారులు ఇక్కడే ఉన్నారు. చట్టాన్ని కాపాడవలసిన న్యాయమూర్తులు ఇక్కడే ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన ప్రజలు ఇక్కడే ఉన్నారు. మీ అందరికీ చేతులెత్తి మరీ ప్రార్థిస్తున్నాను, సత్యాన్ని ఇలా మంటల పాలు కానివ్వకండి, న్యాయాన్ని ఇలా బూడిద కానివ్వకండి, ధర్మాన్ని గాల్లో కలిసిపోనివ్వకండి. ప్రస్తుతానికి దహన సంస్కారాన్ని ఆపండి.
ఆగండి, ఆగండి, ఆగండి. ప్రజలు ఏం కావాలనుకుంటే అది చేయించడమే నా పని. అలాగే చేయిస్తాను.
పోస్ట్ మార్టం రిపోర్టులు సాక్ష్యాధారాలు.